మహాగణుడవైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. కొద్ది నిమిషములు తండ్రి, వసంతవాడ గ్రామము నాయన మూడవ ఆదివారపు ఆరాధన కార్యక్రమంలో జరిగింపజేయుచుండగా పాటలో, స్తుతుల్లో, వాక్యములో మీరు తోడుగా ఉన్నారు. ఈ వాక్య వర్తమానము సమయంలోనికి వచ్చిన మమ్మలను దీవించి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మహిమ పొందండి. యేసు పరిశుద్ధ నామమున ఈ మనవులు అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము దేవుడు మనకి మన కుటుంబాలకు నిత్యరాజ్యము తోడయుండునుగాక, ఆమేన్. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయము. ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయము 4వ వచనాన్ని ఈరోజు మూలవాక్యంగా చదువుకుందాము. వారు తమ దేవతలకు చేసినట్లు మీరు మీ దేవుడైన యెహోవాను గూర్చి చెయ్యకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటున్న దైవ జనాంగమా, కొంచెం ఇది అన్యులు వింటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కనుక మైక్ పెట్టకుండా నేను నా మామూలుగా చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా విందాము, ఎవరు అటు ఇటు తిరగవద్దు. ద్వితీయోపదేశ కాండము ఇది మోషే గారు రచించిన లేదా దేవుడు మోషే చేత రాయించిన పుస్తకాలు 5. ఆది కాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. ఈ 5 కాండాలను పంచగ్రంథాలు అని అంటారు. ఈ 5 పుస్తకాలు 5 రాళ్ల వంటివని, 5 గాయాలు వంటివని చాలామంది భక్తులు సంబోధిస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండము, ద్వితీయ అనగా రెండవసారి, ఉపదేశము అనగా వాక్కును బోధించుట, కాండము అనగా చరిత్ర లేదా నడిపింపు. ఇశ్రాయేలీలను దేవుడు నడిపిస్తూ రెండవసారి వాక్యమును బోధింపజేశాడు లేదా వాక్యాన్ని తెలియజేయించాడు. మనం గమనించిన వారమైతే నిర్గమకాండం 19, 20, 21, 22 వచనాల్లో సీనాయి కొండ దగ్గర దేవుడు ధర్మశాస్త్రాన్ని మోషేకు ఇస్తూ, అబ్బాయి ఇశ్రాయేలీలకు నేను ఇస్తున్న ఈ ధర్మశాస్త్రాన్ని ఏదైతే నీకు పలకల మీద రాయిస్తున్నానో దానిని ఇజ్రాయేల్ ప్రజలకు చదివి వినిపించమని ఒక పర్యాయము. తరువాత వారు యొర్దాను నదీ తీరమును దాటబోచుండగా మోషేకి యొర్దాను నదీ తీరము దాటే అనుభవం లేదు. కారణం ఏంటంటే ద్రోహులారా అని పిలిచి దేవుని కోపానికి కారకుడయ్యాడు గనక మోషే తమ యొక్క ముగింపు కూడా మరణానికి చేరువయ్యాడు గనక సీనాయి పర్వతం దగ్గరే ఉన్న లేదా ఆ యొర్దాను నదీ తీరం దగ్గర ఉన్న ఆ ప్రాంతంలో ఇజ్రాయేల్ అందరిని కూర్చోబెట్టి రెండవసారి ధర్మశాస్త్ర గ్రంథాన్ని గూర్చి మళ్ళీ చదివి వినిపించాడు. ఈ 12వ అధ్యాయంలో ఒక దివ్యమైన మాట ఈరోజు మనం అందరం ధ్యానించగలుగుటకు దేవుడు మోషే ద్వారా రాయించిన పుస్తకంలో ఏముందో తెలుసా? వారు తమ దేవతలకు చేసినట్లు మీరు మీ దేవుడైన యెహోవాను గూర్చి చేయకూడదు అంటున్నాడు. ఏంటి అసలు ఇక్కడ రాయబడిన మాటకు అర్థం ఏంటి? మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడూ కూడా అక్షరము మనిషిని చంపును. కాబట్టి ఏదో అక్షరాలు ఉన్నాయి కదా అని చెప్పి టైటిల్ చూసో ఈయన ఏం చెప్తాడో విని ఈయన మీద లేనిపోని అబండాలు వేద్దామనో లేదా ఏంటివి దేవుడు గొప్పతనమనో, అసలు ముందు దేవుని యొక్క మాట ఏమిటి, ఆయన ఆంతర్యం ఏమిటి? అందరి దగ్గర బైబిల్ ఉన్నాయి, చదివేసి మేము అర్థం చేసేసుకుంటాము అని అనుకుంటే అది పొరపాటు. బైబిల్ అందరి దగ్గర ఉండొచ్చు, కానీ బైబిల్ గురించిన జ్ఞానం దేవుని దగ్గర ఉంది. అది అడిగి పొందుకునే దైవజనులను దేవుడు ఏర్పాటు చేశాడు. ప్రతి ఆదివారం మీకు ఏదో బైబిల్ రాదని కాదు, బైబిల్లో ఉన్న ఆధ్యాత్మిక విషయాలు, దేవుని మనసులో ఉన్న అంతరంగ విషయాలు దేవుడు మీకు తెలియజేయించడానికి తన సేవకులైన మమ్మల్ని ఎన్నుకున్నాడు. కాబట్టి ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడో స్పష్టంగా వినండి. ఈ 12వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను, ఒకసారి వినండి. మీరు స్వాధీనపరుచుకున్నటకు మీ పితరుల దేవుడైన యెహోవా నీకిచ్చిన దేశమున మీరు భూమి మీద బ్రతుకు దినములన్నిటను మీరు అనుసరించి గైకొనవలసిన కట్టడలను విధులను ఇవి అంటున్నాడు. దేవుడు ఈ భూమి మీద ఉన్న ప్రతి క్రైస్తవుడికి కొన్ని నియమాలు కట్టడాలు ఇచ్చాడు. అవి బ్రతుకు దినములన్నిటినీ కూడా జరిగించవలసిన వారై ఉన్నారు, ఆ యొక్క పాటించవలసిన వారై ఉన్నారనే మాట మనం మొదటిగా గమనించాం. మనం చూచిన వారమైతే దేవుని వాక్యం ఏమని తెలియజేయుచున్నది అని అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటున్నాడు? వారు అనగా అన్యజనులు, వారు తమ దేవుళ్లకు లేదా దేవతలకు అనుసరించినట్లుగా, ఆచరించినట్లుగా మీరు మీ దేవుడైన యెహోవాకు చేయకూడదు అంటున్నాడు. ఎందుకు అనంటే ఒక విషయం మనం గమనించుకోవాలి. బైబిల్ కూడా చాలా స్పష్టంగా చెప్తుంది. వారు తమ దేవుళ్లను కల్పించుకుని వారే తయారు చేసుకుని వారే వాటికి ఆకారమును కలిగింపచేసి వాకు తోచిన విధముగా వారి ధూప దీప నైవేద్యములను చేస్తారు. అంటే దేవుడు వారే చేసుకున్నారు, దేవుడిని ఎలా ఆరాధించాలో వారే నిర్ణయించుకున్నారు.
కాబట్టి వారు చేసిన దేవుణ్ణి వారే పూజించుకుంటున్నారు. కానీ నేను ప్రకటించిన జీవం కలిగిన దేవుడు మన చేత తయారు చేయబడిన వాడు కాదు, మనలను తయారు చేసిన వాడు. అందుకనే వాళ్ళు వేరబ్బాయి, నేను వేరు. వాళ్ళు నేను ఒకటే అనుకుంటే ఎలా? వాళ్ళకి చేసినట్లే నాకు చేస్తాను అనడానికి నేనేమి మీరు చేత సృష్టించబడిన వాళ్ళం కాదు కదా. ఈరోజు మీరు వెంటనే ఒక సందేహం అనవచ్చు, మీది యేసు క్రీస్తుకి విగ్రహం ఎలా వచ్చింది, ఆకారం ఎలా వచ్చింది అని. దేవుడు వాక్కు, మానవ కల్పితాలు బట్టి హెరోనికా అనే స్త్రీ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు శిలువ యాగములో ఉన్నప్పుడు అద్దిన ముఖానికి అద్దిన ఆ యొక్క రుమాలు యొక్క ఆకారాన్ని బట్టి 19వ శతాబ్దంలో డేవియన్సీ అనే ఒక ఆయన దానికి ఒక ఆకారం ఇచ్చాడు. ఆ ఆకారం యేసు ప్రభువుగా చెప్పుకుంటున్నారు. కానీ యేసు ప్రభు అనగా దేవుడు వాక్కు, శబ్దము, ఆయనే వాక్యమై ఉన్నాడు. కాబట్టి వాక్యమై ఉన్న దేవుణ్ణి ఎలా ఆరాధించాలో దేవుడు బైబిల్లో చెప్పాడు. కానీ ఈరోజు ఏమంటున్నాడంటే, దేవతలకు చేసినట్లుగా దేవుడైన యెహోవాకు మీరు చేయడానికి కుదరదు. ఎందుకంటే ఒక కారణము, వారు సృష్టించబడిన వారు, నేను సృష్టికర్తను. వారు తయారు చేయబడి మీ ఆలోచన చొప్పున వారు ధూపదీప నైవేద్యములు పొందుతున్నారేమో కానీ నేను మీరు చేసేటట్లుగా ఎలా పడతాలా చేస్తే ఒప్పుకునే దేవుణ్ణి కాదు. నాకు ఒక ప్రకారం ఉంది, నాకు ఒక నియమం ఉంది, నాకు కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. కనుక దాని ప్రకారమే చేయాలి తప్ప ఎలా పడితే అలా దేవుణ్ణి ఆరాధించడానికి వారిలాగా నేను తయారు చేయబడిన వాడిని కాదు. ఇంతకు మనకు డౌట్ రావాలి, ఏమనంటే అసలు వారు తమ యొక్క దేవతలకు చేసింది ఏంటి అది తెలుసుకుంటే అది ఎంతవరకు మన దేవుడికి అప్లై చేయడం రైటా కాదా అన్నది మనం గమనించవచ్చు. నేను బైబిల్ గ్రంథంలో తేరి చూడగా ఒక 4 విషయాలు చాలా స్పష్టంగా ధ్యానించాను. అది వారు ఇశ్రాయేలు ప్రజలే కాదు, లేదా అటు అన్యజనులే కాదు, నేటికి కూడా జరిగిస్తున్నారు. దాన్ని మనం చేయకూడదు. ఒకటి త్వర త్వరగా దాన్ని చెప్పి నేను ముగిస్తాను. లేవీ కాండము 20వ అధ్యాయము, లేవీ కాండము 20వ అధ్యాయం 23వ వచనం. నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనముల ఆచారమును బట్టి నడుచుకొనకూడదు, వారు అట్టి క్రియలన్నిటినీ చేసిరి గనుక నేను వారి యందు అసహ్యపడితిని. ఇంతకు వారు వాళ్ళ దేవుడి దగ్గర ఏం చేసేవారు అంటే ఆచారములను పాటించేవారు. ఈ రోజుకి క్రైస్తవేతలైన వారు అనేకులు కూడా పుట్టిన బిడ్డ నుంచి పెళ్లి చేసే వరకు, కాటిక పంపించే వరకు అని కూడా అనాలి. పెళ్లి చేసేదాకేంటి, పుట్టిన బిడ్డల కాడి నుంచి కాటిక పంపించే వ్యక్తి వరకు, శుభకార్యాల నుండి అశుభకార్యాల వరకు, లేచినది మొదలుకొని పడుకునేంత వరకు అన్ని విషయములలో ఆచారములు పాటిస్తున్నారు. సూర్యుడిని చూసి సూర్య భగవానుడు, చంద్రుడిని చూసి చంద్ర భగవానుడు, వర్షమును చూసి వర్ష భగవానుడు అంటూ మన కోసం ఏర్పాటు చేయబడిన వారిని దేవుళ్ళుగా చేసుకున్నారు. ఉదయం లెగిస్తే నమస్కారాలు, పడుకుంటే ముద్దులు, లైట్ వేస్తే ఒక పని, లైట్ ఆర్పితే మరొక పని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకి ఆచారములు నేర్పలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించవలసిన విషయం ఏంటి అంటే మన భక్తి ఆచారమైనది కాదు. ఈరోజు చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడే చూసినా ఆఖరికి గృహప్రవేశము చేసిన, గృహమునకు శంకుస్థాపన చేసిన ఈరోజు నవధాన్యాలు బట్టి ఏమండి ఆచార పద్ధతులు జరిగిస్తున్నారు. క్రైస్తవునికి ఆచారము లేదు. మీరు యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం ఒకసారి తీసి మొదటి వచనం కానీ చదువుతున్నాం చూడండి. ఇజ్రాయేల్ వంశస్థులారా, యెహోవా మిమ్మల్ని గూర్చి సెలవిచ్చిన మాట వినుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, అన్యజనుల ఆచారమును అభ్యసింపకుడి, ఆకాశమందు అగపడు చిహ్నములను జనములు భయపడును, అయితే మీరు వాటికి భయపడకుడి. జనముల ఆచారములు వ్యర్థములు. అడవిలోనొకడు చెట్టు నరికినట్లు అది నరకబడును, అది పనివాడు గొడ్డలితో చేసిన పని. వెండి బంగారముల చేత పనివారు దానిని అలంకరిత్తురు, అది కదలక ఉండునట్లు మేకులు పెట్టి సుత్తులతో బిగపెట్టి దాన్ని నిలుపుదురు. అవి తాడి చెట్టు వలె తిన్నగా ఉన్నవి, అవి పలుకవు, నడవనేరవు గనక వాటిని మోయవలసిన వచ్చును. వాటికి భయపడి అవి హాని చెయ్య నేరవు, మేలు చేయుట వాటి వల్ల కాదు. యెహోవా నిన్ను పోలిన వాడెవడును లేడు. నిన్ను పోలిన వాడెవరయ్యా? నువ్వు మేకులతో దిగ్గొట్టి విగ్రహాన్ని కాదు. ఆచారాలు జరిగించవలసిన అవసరాలు లేవు. కాబట్టి నేను ఎక్కువ దీన్ని వివరించను. ఒకటి, అన్యజనులు ఆచరించేవి లేదా దేవతలు ఆచరించేవి ఏంటి అంటే ఆచారములు. క్రైస్తవుడు లైట్ వేసినప్పుడు ముద్దు పెట్టుకోవడాలు, దీనిని తగిలినప్పుడు ఏమంటే దండాలు పెట్టుకోవడాలు వంటివి అవసరాలు లేవు. ఆచార పద్ధతులు, మనకి ఎదురొచ్చే అలవాట్లు, ఏమండి వెనక్కి వెళ్ళి కూర్చునే అనుభవాలు, ప్రతి దానికి పెద్దవారు కొన్ని పద్ధతులు ఆచరించారు. దానిని ఈరోజు మనకి తెలియని విషయములో బట్టి వాటిని మనం ఏం చేస్తున్నామంటే కలిపి చెరిపిడి బోధ చేత జరిగిస్తున్నాం. కాబట్టి ఒకటి మనం గమనించిన వారమైతే వారు ఆచారములు జరిగించేవారు, మనం ఆచారాలు జరిగించాల్సిన పని లేనే లేదు.
రెండవది మనం చూసిన వారమైతే ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయము 30, 31 వచనాలు, 30, 31 వచనాలు. వారు దేవతలను ఆశ్రయింపగోరి ఈ జనములు తమ దేవతలను కొల్చునట్లు నేనును చేసేదనని అనుకొనకుండా జాగ్రత్తగా ఉండవలెను. తమ దేవతలకు వారు చేసినట్లు నీవు నీ దేవుడైన యెహోవాను గూర్చి చెయ్యవలదు. ఎలయనగా యెహోవా ద్వేషించు ప్రతి హేయ క్రియను వారు తమ దేవతలకు చేసిరి. అబ్బా, రెండోది ఏంటంటే హేయ క్రియలు చేశారంట. దేవుడు ద్వేషించే హేయ క్రియలు ఏంటో అక్కడ రాసి చూడండి. వారు తమ దేవతల పేరిట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రములలో కాల్చివేయుదురు కదా. నేను మీకు ఆజ్ఞాపించినట్టు ప్రతి మాటను అనుసరించి చేయవలెను. దానిలో నీవు ఏమీ కలపకూడదు, దానిలో నుండి ఏమీ తీయకూడదు. రెండవది వారు చేసే పని ఏంటో తెలుసా? హేయ క్రియ. ఏమంటే కన్న బిడ్డలు తీసుకెళ్లి హోమాల్లో పడేస్తారండి. ఒక కన్యకను బలిస్తే శక్తులు వస్తాయని, ఒక కన్య లేదా బిడ్డల్ని చంపేవేస్తే ఏంటి నిధి దొరుకుతుందని, నిక్షేపాలు దొరుకుతున్నాయి. ఈరోజు ఎన్ని వార్తాపత్రికలు చూసినా, ఎన్ని పత్రికలు చూసినా బలి ఇవ్వడం ద్వారా ఇవి జరుగుతాయి, అవి జరుగుతాయి, హోమము ద్వారా. ఈరోజు చూడండి, ఏది జరిగినా అమ్మా వెంటనే హోమాన్ని వేయండి, పూజ చేయండి అంటూ ఉంటారు. అవి హేయ క్రియలు అని బైబిల్ చెప్తుంది. వాటి వలన మనిషి యొక్క జీవన విధానం మారదు. కాబట్టి దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, హోమ క్రియలు చేయడము దేవునికి అసహ్యమైనది. అందుకని నేను ఎక్కువ వివరించలేను, ఇది పెద్ద చరిత్ర. హోమము అన్న దాని విషయంలో ఒక పెద్ద చరిత్ర ఉంటుంది. కాబట్టి గమనించండి ప్రేమ, అగ్నికి ఆహుతి చేయడం అంటే బూడిద చేయడం. అగ్నికి ఆహుతి చేసి అన్నీ మాసిపోయినాయి అనుకుంటే ఎలాగా? ఒక వ్యక్తి నోటితో ఒప్పుకోకుండా పాపం పోతే, ఆత్మశుద్ధి లేని ఆచారం ఎందుకు అన్నారు భక్తులు. కాబట్టి రెండవది హేయ క్రియలు, హోమకృత్యములు చేయకూడదు. మూడో చూడండి, ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 21, 22. నీ దేవుడైన యెహోవాకు నీవు కట్టు బలిపీఠము సమీపమున ఏ విధమైన వృక్షము నాటకూడదు, దేవతా స్తంభమును ఏర్పరచకూడదు. నీ దేవుడైన యెహోవా విగ్రహమును ద్వేషించువాడు గనక నీవు ఏ స్తంభమైనను నిలబెట్టకూడదు. దేవుడు విగ్రహమును ఇష్టపడడు. అది సిలువ విగ్రహమైన ఇష్టపడ్డం, ప్రతిమ విగ్రహమైన దేవుడు ఇష్టపడడు.
ఈ చెట్టు నాటి ఏమండి రావి చెట్టు లేదా అలా అంటే తప్పది. ఒక పక్షి తినివేసి పడివేసిన రెండు గింజలు మొక్కై రావి చెట్టు యాప చెట్టు కలిస్తే ఏదో అయిపోతుందని ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా ఏదో స్తంభం నిలబెట్ట ధ్వజస్తంభాలని ఇవన్నీ కూడా అపోహలు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి విగ్రహమును కానీ స్తంభమును కానీ రూపాన్ని కానీ కల్పించవద్దు, వాటిని ఏర్పాటు చేసుకోవద్దు. ఏదో ఎక్కడో ఎవరి వల్ల యేసుక్రీస్తు ప్రతిమ వచ్చింది కానీ చూడగానే దండం పెట్టడాలు, ఎవరి సిలువను చూడగానే ముద్దు పెట్టడాలు, గుండె మీద చేసుకోవడాలు ఇవి ఏమీ అక్కర్లేదు. దేవుడు అన్ని చోట్ల ఉన్నవాడు, ఆయన రూపం అన్ని చోట్ల ఉంది, ఆయన శ్వాస అన్ని చోట్ల ఉంది. కాబట్టి దేవుణ్ణి ఒక విగ్రహంగా మార్చవద్దు. ఆయన విగ్రహములను ఇష్టపడే దేవుడు కాదు. ఎక్కువ వివరిస్తే కొన్ని అపోహలు బయటకు వస్తాయని నన్ను నేనే తగ్గించుకుంటే మాటలు చెప్తున్నాను. ఒకటి, దేవుడు ఆచారములు పాటించేవాడు కాదు. రెండవది, హేయకృత్యములైన అగ్నిహోత్రములు అంగీకరించేవాడు కాదు. మూడవది, విగ్రహములను, రూపాలను, స్తంభములను ఇష్టపడే దేవుడు కాదు. ఇక నాలుగో మాట చెప్పి నేను ముగించేస్తాను. ద్వితీయోపదేశ కాండము 20వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 20వ అధ్యాయము 17, 18 వచనాలు. ద్వితీయోపదేశ కాండం 20వ అధ్యాయం 17, 18 వచనాలు. ఈ జనముల పురములుగాక నీవు దూరంగా ఉండిన సమస్త పురములను మాత్రమే ఎలాగున చేయవలెను. అయితే నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకు ఇచ్చుచున్న ఈ జనమ పురములలో ఊపిరి గల దేనిని బ్రతకనీయకూడదు. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ కింద నుంచి అన్నాడు, సమస్త హేయ కృత్యముల రీతిగా మీరు చేసిన మీ దేవుడైన యెహోవాకు విరోధముగా పాపము చేయుటకు వారు మీకు నేర్చుకుంటున్నట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన ప్రకారముగా వారిని నిర్మూలము చేయవలెను. ఒకసారి మళ్ళీ పైన చదివితే, మీరు అనగా హితీయులు, అమోనీయులు, కానానీయులు, పెరిజ్జీయులు, హివీయులు, యెబూసీయులు తమ తమ దేవత విషయంలో చేసిన సమస్త హేయ కృత్యములు మీరు చేసి మీ దేవుడైన యెహోవాకు విరోధముగా పాపం చేయకూడదు. ఒక మాటలో చెప్పాలంటే నిర్గమకాండం 32వ అధ్యాయం మనందరికీ బాగా తెలుసు. ఒక దూడ బొమ్మను తయారు చేసుకొని ఇది యెహోవా అన్నారు, అంతవరకు బాగానే ఉంది. ఒకవేళ తెలియక రూపాన్ని చేశారనుకోవచ్చు, ఇదే యెహోవా కాబట్టి రేపు పొద్దున్న నుంచి తిందాం, తాగుదాం, డ్యాన్స్ చేద్దాం అంటే విందు, చిందు, మందు. దేవుడికి ఇలాంటివి ఇష్టమైనవి కావు. ఆయన పేరు చెప్పుకొని తినేవి, ఆయన ఉండగా చేసేవి, ఇవి అసహ్యమైనవి. విందు, మందు, చిందు. దేవుడు పాపాన్ని చూసే సంతోషించే దేవుడు కాదు, పాపములను అసహించుకునే దేవుడు. యేసుక్రీస్తులో ఉన్న గొప్పతనం పరిశుద్ధుడు. ఈ ఒక్క మాట చాలు. ఆయన పరిశుద్ధ కలిగిన దేవుడు. ఆయన ముందు పాపము జరిగితే సహించే దేవుడు కాదు. ఆయన పేరు చెప్పుకొని విందు చేసి చిందు చేసి పొందును కోరుకోవడం ప్రభు ఇష్టపడేవాడు కాదు. మీరు బైబిల్ గ్రంథం అంతా చదువుతూ ప్రేమ దేవుని బిడ్డలారా, దేవునికి అసహ్యమైన క్రియలు అలనాడు అన్యజనులు చేయడానికి గల కారణం ఇవే. వారి సంతోషాల కోసం దేవుణ్ణి చేసుకోవడం, వారు ఒక పండగలు ఏర్పాటు చేసుకోవడం, చిందులు వేయడం, మందులు తాగడం. అంటే మీ దేవుళ్ళు లేవా అని అంటారేమో. దేవుడు ఇష్టపడే దేవుడు కాదు. అలాంటి వారు క్రైస్తవులకు పిలువబడడానికి వీల్లేదు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, అందుకని దేవుడు మొదటే చెప్పాడు, వారు తమ దేవతలకు చేసినట్లు మీ దేవుడైన యెహోవాకు మీరు చేయకూడదు. ఇదొక కట్టడ, ఇదొక ఆజ్ఞ. యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించింది. ఇలాంటి కార్యక్రమాలు చేసి దేవునికి అసహ్యంగా నిలబడే వాడుగా నువ్వు ఉంటావని కాదు గనక ప్రభు దగ్గర ఒక తీర్మానం తీసుకుందాం. అయ్యా, మాకు తెలియక మేము అన్యాచారం నుంచి వచ్చాం గనక వాటిని మేము చేస్తాం, కానీ దానిని మేము హైందత్వంలోనికి అనగా క్రైస్తత్వంలోనికి తీసుకుని వచ్చి హైందత్వాన్ని, ఆయన క్రైస్తత్వాన్ని భ్రష్టు పట్టించకుండా ఇటువంటి గుణములు మాలోంచి లేకుండా చేయటకు మాకు గొప్ప అవకాశం దయచేయమని ప్రభు దాన్ని వేడుకుందామా? అందరు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.